Why not one seventy five నినాదంతో దూసుకుపోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలకు మించి మెజారిటీలు సాధించడంపై ప్రత్యేక దృష్టి సారించింది. గత ఎన్నికల్లో పదివేల లోపు ఓట్ల ఆధిక్యంతో గెలిచిన నియోజకవర్గాల్లో ఈసారి దానికి రెట్టింపు మెజారిటీ సాధించాలన్న లక్ష్యాలను నిర్దేశించుకుంది. అదేవిధంగా గత ఎన్నికల్లో టీడీపీ గెలిచిన ఇరవై మూడు, జనసేన గెలిచిన ఒక నియోజకవర్గంలో పార్టీ విజయమే లక్ష్యంగా ఆయా నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుతోంది. వెరసి గత ఎన్నికలతో పోలిస్తే సీట్లే కాదు ఓట్లు కూడా మరింతగా పెంచుకోవాలన్న సంకల్పంతోనే పార్టీ నాయకత్వం అడుగులు వేస్తోంది. రెండున్నరేళ్ల క్రితమే రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా రెపరెపలాడాల్సిందేనని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత యాభై ఎనిమిది నెలల కాలంలో జరిగిన అన్ని స్థానిక సంస్థల ఎన్నికలు, ఉప ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసి సత్తా చాటారు. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి సామాజిక విప్లవానికి నాంది పలుకుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై శాతం పదవులను కట్టబెట్టి వారిని గౌరవించారు. రాజ్యాధికారాన్ని బడుగుల చేతుల్లో పెట్టారు. మీ వాటా మీరు తీసుకోండని నిజాయితీగా ఇచ్చారు. దీని కారణంగానే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటు బ్యాంకు విపరీతంగా పెరిగింది. క్షేత్రస్థాయిలోని ఈ మార్పును గమనించారు కాబట్టే Jaganmohan Reddy why not one seventy five నినాదాన్ని ఇచ్చారు. ఈ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భాగంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులు గెలిచినా పదివేల లోపు మెజారిటీ మాత్రమే వచ్చిన నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ప్రభుత్వం అమలు చేస్తోన్న విధానాలు నచ్చి టీడీపీ, జనసేనల నుంచి పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు. గత ఎన్నికల్లో టీడీపీ, జనసేనకు ఓటు వేసిన వారి ఇళ్లకు సంక్షేమ పథకాలను అందించి తమకు ప్రాంతాలు, పార్టీలు, కుల మత భేదాలు లేవని, వివక్ష ఉండదని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగం చాటి చెప్పింది. అర్హతలు ఉంటే చాలు తమ రాజకీయ ప్రత్యర్థులకు కూడా పథకాలు అమలు చేసి తీరాల్సిందేనని, వాటిని అందుకోవడం వారి హక్కు అని జగన్మోహన్ రెడ్డి పదే పదే అధికార యంత్రాంగానికే కాదు పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతరత్ర చట్టసభల్లో నేతలకు చెబుతూనే ఉన్నారు. గతంలో ఎన్నడూ ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత నిష్పక్షపాతంగా ప్రభుత్వ పరంగా అందే సంక్షేమ ఫలాలు, అభివృద్ధి పథకాలను ప్రజలకు అందించిన దాఖలాలు లేవు. అందుకే యాభై ఎనిమిది నెలల కాలంలో టీడీపీ, జనసేనలను అభిమానించే ఓటర్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు ఆకర్షితులవుతూ వచ్చారు. ఈ ఎన్నికల్లో వారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఫ్యాన్ పార్టీ మెజారిటీ గత ఎన్నికలతో పోలిస్తే మరింతగా పెరుగుతుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.
గత ఎన్నికల్లో వివిధ కారణాల వల్ల తనకు ఓటు వేయని వారు కూడా ఐదేళ్ల తమ పాలనలో వారి జీవితాలకు జరిగిన మంచిని చూసి తమకు మద్దతుగా ఉండాలని ప్రతి సభలోనూ జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విపక్షాలు గెలుచుకున్న ఇరవై నాలుగు నియోజకవర్గాలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్కు పదివేల లోపు మెజారిటీలు వచ్చిన నలభై నాలుగు నియోజకవర్గాలు కలుపుకుంటే మొత్తం అరవై ఎనిమిది నియోజకవర్గాలపై జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. మూడేళ్లుగా ఈ నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకున్నారు. అవి అద్భుతమైన ఫలితాలను ఇచ్చాయి. ఎన్నికల నగారా మోగిన తర్వాత ఇతర పార్టీల నుండి కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చి చేరడంతో విపక్ష కూటమి నానాటికి బలహీనపడుతోంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ రోజురోజుకు బలపడుతూ అజేయ శక్తిగా ఎదిగింది. రేపటి ఎన్నికల్లో ఇదే why not one seventy five నినాదాన్ని నిజం చేస్తుందని పార్టీ వ్యూహకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot news.